Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రతిపక్ష నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఈ దేశంలో ప్రజలకు జరుగుతున్న సమస్యల గురించి ప్రశ్నించాలి. అంతేగాని పక్క దేశాలకు వెళ్ళిపోయి ఈ దేశం ఇజ్జత్ తీసేలాగా, బదనాం చేసేలాగా మాట్లాడొద్దు. నిజంగా ఈరోజు రాహుల్ గాంధీని చూస్తుంటే ఈయన బుద్ధి మారదా? ఎప్పుడూ కూడా దేశానికి వ్యతిరేకంగా, భారత అభివృద్ధికి వ్యతిరేకంగా, భారత సాధించిన విజయాలకు వ్యతిరేకంగా మాట్లాడటమే తప్ప ఈయన నోట్లో నుంచి ఇంకేమి రావా? ఆ నోట్లో నుంచి దేశం గర్వపడే విషయాలే రావా? ఈయన బుద్ధి మారదా అనిపిస్తోంది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జర్మనీ రాజధాని బెర్లిన్లో విదేశీ పర్యటన చేస్తున్నారు. బెర్లిన్లో కేంద్ర ప్రభుత్వం మీద ఈయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశ రాజకీయాల్లో దుమారం రేపడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా దేశాన్ని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. హార్టీ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో రాహుల్ గాంధీ మాట్లాడారు. మాట్లాడుతూ భారత ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, స్వతంత్ర సంస్థలపై బీజేపీ ప్రభుత్వం దాడి చేస్తుందని ఆరోపించారు. ఈడీ, సిబిఐ, ఎన్నికల కమిషన్ వంటి సంస్థలను రాజకీయ ఆయుధాలుగా వాడుకుంటుందని విమర్శించారు. తాము గెలిస్తే ఎన్నికల సంఘం సూపర్గా పనిచేసినట్టు, గెలవకపోతే ఓటు చోరీ జరిగినట్టు. వీళ్ళమ్మ ఓటు చోరీ గురించి మాట్లాడు, ఈయన బ్రిటిష్ పౌరసత్వం గురించి మాట్లాడు, తప్పులన్నీ చేసి పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది అన్నట్టు లేనిపోని నిందలు దేశం మీద వేయడానికి పరాయి దేశాలకు టూర్లకు వెళ్తా ఉంటాడు. భారత్లో సంస్థలన్నీ బీజేపీ ఆధీనంలోకి వెళ్తున్నాయని రాహుల్ గాంధీ ఆరోపించారు. రాజ్యాంగంలోని సమానత్వ సూత్రాలను నిర్వీర్యం చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని విమర్శించారు. ముఖ్యంగా ఈడీ, సిబిఐలు ప్రతిపక్ష నేతలపై మాత్రమే కేసులు పెడుతున్నాయని, అధికార పార్టీ నేతలపై మాత్రం చర్యలు తీసుకోవడం లేదన్నారు. వ్యాపారులు కాంగ్రెస్ కి మద్దతిస్తే బెదిరింపులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. వివిధ రాష్ట్రాల ఎన్నికల్లో ఓటు చోరీ జరిగిందని రాహుల్ గాంధీ మరోసారి ఆరోపించారు. హర్యానా ఎన్నికల్లో తాము గెలిచామని, మహారాష్ట్ర ఎన్నికలు న్యాయంగా జరగలేదని పేర్కొన్నారు. మరి ఓటు చోరీ జరిగితే హర్యానా ఎన్నికల్లో తాము గెలి ఎట్లా గెలిచేటోళ్ళు? ఓడిపోవాలి కదా. ఓటు చోరీ జరిగితే ఓడిపోవాలి కదా. తెలంగాణలో కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, హర్యానాలో కానీ ఓడిపోవాలి కదా. ఎందుకు ఓడిపోలేదు అంటే నువ్వు గెలిస్తే న్యాయం, కాకపోతే అది అన్యాయం. ఈ దేశంలో అలాంటి కారు కూతలు కూసినావంటే ఓకే, పరాయి దేశంలో కూడా ఇదే మాట్లాడుతున్నావంటే అసలు నీ వ్యక్తిత్వం ఏంటి? నువ్వు ప్రతిపక్ష నేతవా, లేకపోతే ఈ దేశాన్ని దిగజార్చడమే ఎజెండాగా పెట్టుకున్న ఒక వ్యక్తివా? ఓటర్ల జాబితాలో ఒకే వ్యక్తి పేరు పలుమార్లు నమోదైనట్లు ఆధారాలు చూపించినా ఎన్నికల కమిషన్ స్పందించలేదన్నారు. ఎస్, ఒకవేళ అలాంటి ఏమన్నా ఉన్నాయేమో సార్, ప్రతి రాష్ట్రంలో కూడా అమలు చేయాలంటే వ్యతిరేకిస్తుంది ఎవరు సార్? అమలు చేయకుండా అడ్డుపడుతుంది ఎవరు? హర్యానాలో ఒక బ్రెజిలియన్ మహిళ పేరు ఇరవై రెండు సార్లు ఓటర్ల జాబితాలో ఉందని ఉదాహరణగా పేర్కొన్నారు. ఆమె తిట్లొక్కడు తక్కువయ్యే విధంగా మాట్లాడింది. ఆ వీడియో చూసినాక కూడా ఇంకా ఆ మోడల్ అమ్మాయిని తీసుకొచ్చి మాట్లాడడానికి అసలు నీకు నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లే.
ఇక దీనికి సంబంధించి బీజేపీ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బీజేపీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ నితిన్ నబీన్ రాహుల్ గాంధీని పార్ట్ టైం రాజకీయ నాయకుడు అని అభివర్ణించారు. ఎన్నికల సమయంలో మాత్రమే బీహార్ని సందర్శిస్తారని, ఎన్నికలు ముగిసిన తర్వాత దేశం విడిచి వెళ్తారని ఎద్దేవా చేశారు. పాట్నాలో పార్టీ కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఇటీవల జర్మనీ పర్యటనలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ భారతదేశాన్ని అగౌరవపరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన భారతదేశంలో ఉన్నప్పుడు భారత ఎన్నికల సంఘం వంటి రాజ్యాంగ సంస్థలను దుర్వినియోగం చేస్తారు. ఆయన సుప్రీంకోర్టుని విమర్శిస్తారు. అటువంటి రాజకీయ నాయకులను శిక్షించాల్సిన సమయం ఆసన్నమైందని కూడా నబీన్ ఆరోపించారు. ఇక అంతేకాదు, ఈయన ఇక్కడ మైనర్లకు అన్యాయం జరుగుతుంది అన్నట్టుగా కూడా, అంటే భారత్ ప్రతిష్టని, భారత్లో ఏవో గొడవలు జరుగుతున్నాయి, భారత్లో ఆ అస్థిరంగా ఉంది, ఏదైనా చేయొచ్చు అనే విధంగా మాట్లాడటం అనేది నిజంగా నిజంగా కూడా చాలా దురదృష్టం. భారత్ని అవమానించడం, చైనాకు పరోక్షంగా మద్దతు ఇవ్వడం కాంగ్రెస్ నేతల స్వభావంగా మారిపోతుంది. భారత వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి దేశానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారా అనే అనుమానాల్ని రేకెత్తిస్తుంది. రాహుల్ గాంధీని మోడ్రన్ డే గెబెల్స్గా సిఆర్ కేశవన్ బీజేపీ జాతీయ ప్రతినిధి అభివర్ణించారు. భారత్ని అంతర్జాతీయంగా దూషించడం రాహుల్ లక్ష్యమని దుయ్యబట్టారు. చార్జ్ జార్జ్ సోరెస్ మాటలను అనుకరిస్తూ దేశాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. రాహుల్ని లీడర్ ఆఫ్ ప్రాపగండాగా పేర్కొన్న ఆయన విదేశీ పర్యటనలను భారత్ బద్నాం యాత్రగా ఎద్దేవా చేశారు. ఇక రాహుల్ ప్రతిపక్ష నేత కాదని దేశ వ్యతిరేక నేత అని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి భారత్పై విమర్శలు చేయడం ద్వారా ఏమి సాధించాలని చూస్తున్నారు? ఓ పార్టీకి అగ్రనేతగా ఉండి చిన్న పిల్లాళ్ళ ప్రవర్తించడం ఏంటి అని మండిపడుతున్నారు. పదకొండేళ్లలో భారత్ ప్రపంచ స్థాయిలో బలమైన దేశంగా ఎదిగింది, స్వయం సమృద్ధి సాధించింది. మరి ఇవన్నీ చూసి రాహుల్ గాంధీ తట్టుకోలేకపోతున్నారా? అందుకే భారత్ని బదనాం చేసే విధంగా వేరే దేశాలకు వెళ్ళి మాట్లాడుతున్నారా? ఇక్కడ మాట్లాడితే ఆయంత పార్టీ భూస్థాపితం అయిపోయింది, నేను ఎక్కడికి వెళ్ళో మాట్లాడితే ఇది ఎవరికి తెలుస్తుంది, ప్రపంచ దేశాల ముందు భారత్ దోషిగా ఉంటుంది, అక్కడ నేను హీరోని అవుతాను అనుకుంటున్నారా? అసలు రాహుల్ విమర్శలకు కారణం ఏంటి? కాస్తైనా సెన్స్ ఉండే ఆ విమర్శలు చేస్తున్నారా అని ఒక్కొక్కరు ధ్వజమెత్తుతున్నారు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను రోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. ఎస్, R voice మంచి వీడియోలే చేస్తోంది. R voice నిలబడాల్సిన అవసరం ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.